నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు మరియు జ్యోతిష్య రత్న గ్రహీత బ్రహ్మశ్రీ వేలూరు రవికిరణ్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఫస్ట్ శనివారం హనుమ జయంతి రాబోతుంది. హనుమ జయంతి శనివారం రావడం చాలా ప్రాముఖ్యత మరియు వైశాఖ మాసంలో చాలా ప్రత్యేకత ఉంటుంది. ప్రత్యేకత గురించి చెప్పి అందరూ ఆ రోజుని ఎలా వినియోగించుకుంటే అందరికీ మంచి జరుగుతుంది చెప్పండి.
తప్పకుండా. మనకి భవిష్యత్ బ్రహ్మ అని పిలువబడుతున్నారు ఆంజనేయ స్వామి వారు. ఎందువల్ల అంటే వచ్చే యుగానికి భవిష్యత్తులో బ్రహ్మగా ఆంజనేయ స్వామి ఉంటాడు. ఆయన సప్త చిరంజీవుల్లో ఒకడు. ఎందువల్ల అంటే ఆంజనేయ ఉపాసన, ఆంజనేయ స్వామి పూజ, ఆంజనేయ అర్చన ఎక్కడైతే చేస్తూ ఉంటారో అక్కడ బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అధోగతం అజాడ్యం వాక్ పటుత్పంచ హనుమత్ స్మరణాన్ భవేత్ అని చెప్పబడి, అంటే ఇవన్నీ కూడా ఉంటాయి. బుద్ధి, బలం, యశస్సు, తేజస్సు, ధైర్యం ఇవన్నీ కూడా స్వామివారు ఇస్తారన్నమాట. అటువంటి విశేషమైన కారకుడు ఆంజనేయ స్వామి. పైగా ఏమిటంటే రా రావణాసురుడు సంహారంలో కీలక పాత్రధారి అయినటువంటి వాడు ఆంజనేయ స్వామి అనే విషయం మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ హనుమత్ జయంతి హనుమంతుడు జన్మదినమైన రోజున జయంతిగా మనం విశేషంగా పూజలు చేసుకోవడం జరుగుతుంది. అందువల్ల ఆ యొక్క ఒకటవ తారీఖు శనివారం, స్థిరవారము అంటేనే ఆంజనేయ స్వామి వారికి చాలా ఇష్టమైన వారం ఆంజనేయ స్వామికి.
అవును,
అటువంటి స్థిరవారం నాడు ఆంజనేయ స్వామి hanuman jayanti రావటం చాలా విశేషమైన యోగంగా చెప్పవచ్చు. ఆ ఆంజనేయ స్వామికి విశేషముగా ఆ రోజున ఏమేమి చేయాలి, ఏమేమి చేస్తే స్వామి అనుగ్రహం కలుగుతుంది అనే విషయాన్ని మీకు నేను తెలియజేస్తాను.
తప్పకుండా.
ఆంజనేయ స్వామికి ఆ రోజున విశేషంగా సూర్యోదయాత్ పూర్వం అభ్యంగన ఆచరించి చక్కగా విశేషంగా పట్టు వస్త్రాలు, స్వామివారికి ఇష్టమైన వస్త్రాలు, పచ్చ వస్త్రము కానీ లేదా కాషాయ వస్త్రం, పశు వస్త్రం కానీ ధరించి విశేషముగా ఆంజనేయ స్వామికి పదకొండు సార్లు మన్యు సూక్తంతో అభిషేకాన్ని ఆచరించాలి. అలా మన్యు సూక్తంతో అభిషేకం ఆచరించి విశేషమైనటువంటి మామిడి ఫల రసము, చెరుకు రసముతో అభిషేకం చేయటం చాలా ఇష్టం స్వామికి. అట్లాగే ఆంజనేయ స్వామి వారికి జామకాయ బీజాపూర ఫలం అంటే చాలా ఇష్టం. అటువంటి బీజాపూర ఫలం నైవేద్యం పెట్టడం చాలా విశేషం. అట్లా పదకొండు సార్లు విశేషముగా పదకొండు రకాల ద్రవ్యాలతో ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, అట్లాగే పళ్ళ రసాలు, సింధూరము, తోక మిరియాలు కలిపి విశేషముగా ఆ నీళ్లతో అభిషేకం చేయడం ద్వారా తమలపాకుల నీళ్లతో అభిషేకం చేయాలి. ఎందుకంటే నాగవల్లి దళం అంటే చాలా ఇష్టం స్వామికి కాబట్టి అటువంటి నాగవల్లి దళాలు ఆ నీళ్ళలో వేసి ఆ నీటితో అభిషేకం చేయడం ద్వారా కూడా స్వామి అనుగ్రహం కలుగుతుంది.
అంటే ఆలయంలో వెళ్ళి చేపించుకోవాలా గురుగారు?
అవును. అట్లాగే ఒకవేళ ఆలయానికి వెళ్ళలేనటువంటి వారు ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టుకుని ఆ విగ్రహానికి ఈ పదకొండు రకాల ద్రవ్యాలతో బ్రహ్మగారిని పిలిపించుకుని ఈ మన్యు సూక్తం విశేషం. ఎందువల్ల అంటే ఆంజనేయ స్వామికి మన్యు అనే పేరు, మన్యుదేవుడు అని అంటారు ఆయన్ని, ఆంజనేయ స్వామిని. ఈ మన్ అందువల్లే ఆంజనేయ స్వామి మంత్రంలో కూడా సంసృష్టం ధనముభయం సమాకృతమస్మభ్యం దత్తాం వరుణస్య మన్యు భియం దదా నా హృదయేషు శత్రవః పరాజితాసో అపనిలయంతాం అనేది ఒక మంత్రం, ఇది విశేషమైన మంత్రం. అందువల్ల ఈ మన్యు సూక్తంలో వస్తుంది. ఈ యొక్క మన్ మన్యు ఆరాధన మన్యు సూక్తంతో స్వామికి అభిషేకము చేయటము. అట్లాగే శత్రుబాధ నివారణకారకుడు, శత్రువు లేకుండా ఉండాలంటే ఈ యొక్క మన్యు అన ఉపాసన చేయటం ద్వారా, ఆంజనేయ స్వామి అన ఉపాసన చేయటం ద్వారా ఖచ్చితంగా ఆంజనేయ స్వామి అనుగ్రహం కలుగుతుంది. అట్లాగే మన్యు సూక్తంతో అభిషేకం చేసిన తర్వాత సహస్ర నాగవల్లి దళార్చన చేయాలి. అంటే తమలపాకులతోటి వెయ్యి సార్లు వెయ్యి నామాలు సహస్రంతో స్వామికి అర్చన చేసి అష్టోత్తర సింధూరార్చన ప్రతి ఇంట ప్రతి ఒక్కరూ కూడా చేసినట్లయితే ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం పొందడం జరుగుతుంది.
ఓకే.
అట్లాగే ఇంకా శక్తి కలిగిన వారు, ఓపిక ఉన్నవారు విశేషముగా మన్యు సూక్తాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణ చేయించుకోవాలి. పదకొండు సార్లు మన్యు సూక్త హోమం, తోక మిరియాలు సింధూరము కలిపి అందులో అర్చన హోమం చేయటం ద్వారా, నెయ్యి కలిపి హోమం చేయటం ద్వారా ఈ స్వామి వారి అనుగ్రహం కలుగుతుంది మన్యు సూక్తంలో. అట్లాగే విశేషముగా ఈ హోమం చేసుకోవటము, నూట ఎనిమిది సార్లు పారాయణ చేసుకోవటము, ఇట్లాంటివి చేయటం ద్వారా ఆంజనేయ స్వామి అనుగ్రహం కలుగుతుంది. ఇంకా ఇంకా గొప్పగా చెప్పాల్సింది ఏమిటంటే ఆంజనేయ స్వామికి సుందరకాండ పారాయణ చాలా ఇష్టం. ఈ సుందరకాండ పారాయణలోనే చాలా రకాల సర్గలు ఉన్నాయి, అరవై నాలుగు సర్గలు ఉన్నాయి. అంటే ఒక్కొక్క సర్గ ఒక్కొక్క దాని గురించి ఉంటూ ఉంటాయి. అందులో వ్యాపారము, విద్య, ఉద్యోగము, వివాహము, వ్యవసాయము, ఇట్లా సమస్యలు ఏవైతే ఉన్నాయో సమస్యకు తగ్గ పరిష్కారం అనేది ఈ సుందరకాండలో శ్లోకాలు ఉంటాయి. ఆ శ్లోకాలతోటి విశేషముగా అభిషేకం, అర్చన చేసుకోవటం, సంపుటి చేయటము, సుందరకాండ పారాయణ చేసుకోవటము ఇత్యాది క్రతువులు ఆచరించడం ద్వారా ఆంజనేయ స్వామి అనుగ్రహం కలుగుతుంది. అందువల్ల అంటే భక్తాగ్రజుడు అనే పేరు ఆంజనేయ స్వామికి ఉంది, అందరికీ తెలిసిన విషయమే. భక్తుల్లో అగ్రజుడు ఆంజనేయ స్వామి. ఆయన ఏ రకంగా భక్తిగా ఉంటాడో ఆయన అనుగ్రహం కూడా అదే రకంగా ఇస్తాడు. అందువల్ల ఆంజనేయ స్వామికి విశేషంగా ఈ అర్చన, ఈ పూజ, ఈ హోమం ఇత్యాది కార్యక్రమాలు ఆచరించడము. అట్లాగే ఇంకా ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి మాకు అనుకుంటే మన్యు పాశుపత హోమము విశేషముగా మన్యు సూక్తంతో ఒక్కొక్క పాదస్య అర్ధస్య పూర్ణస్య అంటే మన్యు సూక్తాన్ని పాదము, అర్ధము, పూర్ణము మూడు భాగాలుగా విడగొట్టి విశేషముగా ఆ యొక్క తోక మిరియాలు, అలాగే నాగవల్లి దళాలు, అట్లాగే విశేషంగా సింధూరము ఇత్యాదివన్నీ, నల్ల నువ్వుల నూనె ఇవన్నీ కలిపి స్వామివారికి విశేషముగా హోమంలో వేయటం. ఈ హోమక్రతువు మన్యుపాశుపత హోమం చేసుకోవడం ద్వారా ఎట్లాంటి సమస్యలు ఉన్నా సమస్యల నుంచి విడువబడి ఆంజనేయ స్వామి ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. సమస్యల పరిష్కారం ఖచ్చితంగా మనకి వస్తుంది. ఆ పరిష్కారం ఎప్పుడైతే వస్తుందో తద్వారా ఆంజనేయ స్వామి అనుగ్రహం మన వెంటనే ఉంటుంది. ఖచ్చితంగా ఈ యొక్క హనుమద్ వ్రత hanuman jayanti నాడు విశేషముగా ఈ యొక్క ఆంజనేయ స్వామికి ఈ పూజలు, ఈ క్రతువులు ఆచరించడం వారి శక్తి అనుసారం. ఎందువల్ల అంటే గురువుగారు చెప్పారు మేము చేసేయాలని అప్పు చేసి చేయకూడదు, రుణబాధలు.
అవును, ఎవరికి అవకాశం ఉన్నంత వరకు.
అందువల్ల వాళ్ళ అవకాశాన్ని బట్టి ఆంజనేయ స్వామి అంటే ఇష్టమున్నవారు విశేషంగా సాయంత్రం దాకా చేస్తూ ఉంటారు. అట్లాగే hanuman chalisa పారాయణ చాలా విశేషం. నూట ఎనిమిది సార్లు కానీ పదకొండు సార్లు కానీ ఈ యొక్క hanuman chalisa పారాయణ చేయటము. అట్లాగే పానకం నివేదన ఖచ్చితంగా చేయాలి. పానక నివేదన ఇవ్వటం ఇవ్వటం ద్వారా పెసరపప్పు పానకం నైవేద్యం పెట్టడం ద్వారా ఈ యొక్క ఆంజనేయ స్వామి అనుగ్రహం. అలాగే అప్పాలు నివేదన పెట్టడము, అట్లాగే వడమాల సమర్పించడము, ఆకుమాల అంటే విశేషంగా నాగవల్లి దళాలతోటి దండ ఆ స్వామివారికి వేయటం ద్వారా ఈ స్వామి అనుగ్రహం. ప్రతి ఆకు మీద కూడా సింధూరంతో ఓం శ్రీరామ అనే నామాన్ని రాసి చక్కగా దండగా గుర్చి ఇరవై ఏడు కానీ యాభై నాలుగు కానీ నూట ఎనిమిది కానీ ఆకులు మాల వేయడం ద్వారా స్వామి అనుగ్రహం కలిగి ఈ యొక్క ఆంజనేయ స్వామి అనుగ్రహంతో సుఖ సంతోషాలతో తమ కోరికలు నెరవేర్చుకుని భోగ భాగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లుతారని తెలియచేయటం జరుగుతుంది.
ఓకే గురుగారు, నమస్తే.
నమస్కారం.